Hi friends, welcome to my channel. మీ ravisujatha ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే నాకెంతో ఇష్టమైన ఆ ఈశ్వరుని ద్వాదశ జ్యోతిర్లింగాలు చూసేద్దామా ఫ్రెండ్స్. ద్వాదశ జ్యోతిర్లింగాలు 12. వాటిలో మొదటిది సోమనాథేశ్వర జ్యోతిర్లింగం ఇన్ గుజరాత్. రెండవది మల్లికార్జున జ్యోతిర్లింగం శ్రీశైలం ఇన్ ఆంధ్రప్రదేశ్. మూడవది మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం ఉజ్జయిని మధ్యప్రదేశ్. నాలుగవది ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్. ఐదవ జ్యోతిర్లింగం వచ్చేసి కేదారేశ్వర జ్యోతిర్లింగం ఉత్తరాఖండలో ఉంటుంది. ఆరవ జ్యోతిర్లింగం వచ్చేసి భీమశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్ర. ఏడవ జ్యోతిర్లింగం వచ్చేసి కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం వారణాసి ఉత్తర.
ఎనిమిదవ జ్యోతిర్లింగం త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం నాసిక్ మహారాష్ట్ర.
తొమ్మిదవ జ్యోతిర్లింగం వచ్చేసి వైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్లో ఉంటుంది. 10వ జ్యోతిర్లింగం వచ్చేసి నాగేశ్వర్ జ్యోతిర్లింగం ద్వారకా గుజరాత్లో ఉంటుంది. 11వ జ్యోతిర్లింగం వచ్చేసి శ్రీ రామేశ్వరం జ్యోతిర్లింగం తమిళనాడులో ఉంటుంది. 12వ జ్యోతిర్లింగం వచ్చేసి ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్ర. మహాశివునికి ప్రతిరూపాలు అయిన 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇవే ఫ్రెండ్స్. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకునే మహాపుణ్యక్షేత్రాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. మరొక పుణ్యక్షేత్రాల గురించి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.